రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువతులు తీవ్రంగా గాయపడగా ఒక యువతి చికిత్స పొందుతూ మృతి చెందింది. సంగం జాగర్లమూడి అంగలకుదురు మధ్య ఎదురుగా వచ్చిన బైక్ స్కూటీని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది.
tenali మండలం అంగలకుదురు శివార్లో సోమవారం రాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఇద్దరు యువతులు తీవ్రంగా గాయపడగా ఓ యువతి చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మృతి చెందింది. సేకరించిన వివరాల ప్రకారం tenali పట్టణంలోని నాజర్పేటకు చెందిన రమ్య, మల్లెపాడుకు చెందిన చిలుమూరి మాలతి ఇద్దరు గుంటూరులో ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నారు. ప్రతిరోజు యాక్టివాపై ఉద్యోగానికి గుంటూరు వెళ్లి వస్తుంటారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం రాత్రి విధులు ముగించుకుని తిరిగి వస్తుండగా tenali మండలం సంగం జాగర్లమూడి, అంగలకుదురు గ్రామాల మధ్య ఎదురుగా పల్సర్ బైక్పై వచ్చిన చేబ్రోలు మండలం సెలపాడుకు చెందిన వ్యక్తి వీరి స్కూటీని వేగంగా ఢీకొట్టాడు. ఘటనలో ఇద్దరు యువతులు తీవ్రంగా గాయాల పాలయ్యారు. వీరిని వడ్లమూడి సమీపంలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించగా అక్కడి నుండి tenali జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు పంపారు. మాలతి పరిస్థితి విషమంగా ఉండటంతో గుంటూరు సమగ్ర వైద్యశాలకు పంపారు. అక్కడ చికిత్స పొందుతూ బుధవారం తెల్లవారుజామున మృతి చెందింది. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని బంధువులకు అప్పగించగా సాయంత్రం మల్లెపాడులో అంత్యక్రియలు నిర్వహించారు.